హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బిల్లులపై సంచలన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పదవీ విరమణ వయసు కూడా 62 సంవత్సరాలకి కనీస వేతనాలు కూడా పెంపు అయితే జరగబోతున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా రాష్ట్రంలోని రెసిడెన్షియల్ సొసైటీల సిబ్బందికి పదవీ విరమణ వయసుని 62 సంవత్సరాలకి పెంచాలని షెడ్యూల్ ట్రైబ్స్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి గోర్ల సుధాకర్ కాలింగిరి కుమార్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారండి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా పదవీ విరమణ వయసు అనేది 62 సంవత్సరాలుగా ఉండగా రెసిడెన్షియల్ సొసైటీల సిబ్బందికి మాత్రం 60 సంవత్సరాలు మాత్రమే ఉందని, వారికి కూడా 62 సంవత్సరాలకి పెంచాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబుకు లేఖ ద్వారా విజ్ఞప్తి అయితే చేశారండి. ఇక మరోవైపు సెప్టెంబర్ కేంద్ర ప్రభుత్వ కార్మికులకి శుభవార్త అయితే చెప్పిందండి. కార్మికులు ముఖ్యంగా అసంఘటిత రంగంలోని కార్మిక సేవ కనీస వేతనాన్ని రేట్లను పెంచుతున్నట్లు గురువారం అయితే ప్రకటించిందండి. ఇక జీవన వ్యయాలు పెరుగుతున్న నేపథ్యంలో ఈ మేరకి కార్మికులకి కూడా ప్రయోజనం చేకూరాలనే ఉద్దేశంతో వేతనాలను సవరించినట్లు కార్మిక మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో అయితే పేర్కొందండి. ఇక వేతన రేట్లు సవరణ వల్ల భవన నిర్మాణం, loading and uploading, watch and ward, sweeping, cleaning, house cleaning, గనులు, వ్యవసాయం వంటి రంగాల్లోని కార్మికులకి లబ్ధి అయితే చేకూరుతుందని అయితే తెలపవచ్చు. కొత్త వేతన రేట్లు ఈ ఏడాది అక్టోబర్ 1వ తేదీ నుంచి కూడా అమల్లోకి అయితే రానున్నాయండి. ఇక ఎన్నికలకు ముందు టీడీపీ ప్రభుత్వం ఉద్యోగులకు, రిటైర్ ఉద్యోగులకు ఇచ్చినటువంటి హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ పేరుతో అయితే ఉద్యోగులను వేధింపులకు, బెదిరింపులకు గురి చేస్తుందని ఏపీ ఎన్జిఓ సంఘ మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి అయితే ఆరోపించారండి. ఉద్యోగులపై తక్షణ వేధింపులను ఆపాలని డిమాండ్ కూడా చేశారు. ఉద్యోగుల పట్ల సీఎం చంద్రబాబు చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని కూడా పేర్కొన్నారండి. ఈ మేరకి గురువారం ఆయన ఒక ప్రకటన విడుదల చేశారు. కూటమి ఎమ్మెల్యేలు కూడా బెదిరింపులకు పాల్పడుతున్నారని అన్నారు. మరోవైపు బదిలీల వేధింపులతో పాటు సీనియర్ అధికారులకు కనీసం పోస్టింగ్ ఇవ్వకుండా కక్షపూరితంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. మంత్రి నారా లోకేష్ రెడ్ బుక్ పేరున ఉద్యోగులను కూడా బెదిరించడం అయితే మానుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. మరోవైపు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్ష వెంకట్రామిరెడ్డి ప్రభుత్వం వెంకట్రామరెడ్డికి అయితే ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేసిందండి. వెంకట్రామరెడ్డి ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై ఈ మేరకి సాధారణ పరిపాలనా శాఖ నోటీసులు అందజేసింది. ఇక ఏపీ సచివాలయ సంఘం గుర్తింపు రద్దు ఎందుకు చేయకూడదో తెలియజేయాలంటూ జేఏడీ సోకాజ్ నోటీసులు అయితే ఇచ్చింది. వెంకట్రామరెడ్డి అందుబాటులో లేకపోవడంతో ఈ విధంగా ఆప్సా తరపున ప్రభుత్వానికి కార్యదర్శి కృష్ణ ఇతర ఆఫీసు బేరర్ల సమాధానం అయితే ఇచ్చారు. మొత్తానికైతే ఈ విధంగా రద్దు చేయాలని చెప్పి సచివాలయ వ్యవస్థను ఈ విధంగా సోకాజ్ నోటీసులు అయితే జారీ అయ్యాయండి. మరోవైపు ఉద్యోగులకు పెండింగ్ బకాయిలపై కూడా విడుదల చేయాలి, అదేవిధంగా వాటికి సంబంధించిన రీషెడ్యూల్ని అయితే రూపొందించాలని చెప్పి ఉద్యోగులు అయితే భావిస్తున్నారండి. త్వరలోనే ఈ నెలాఖరులో చర్చించిన తర్వాత ఉద్యోగ సంఘాలతో లేదంటే రేపు నెల జరగబోయేటువంటి కార్యక్రమంలో ఉద్యోగులు 80 సంవత్సరాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో అయితే కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయండి విజయవాడలో. వాటికి సంబంధించి విజయనగరంలో ఈ ప్రస్తావన వచ్చే అవకాశం అయితే ఉంది. అప్పుడు ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బకాయిలపై సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.